మీ ఇంట్లో పాత పెట్టెల్లో మీ పూర్వీకుల ఫోటోలు ఉండి ఉంటాయి. మీరు వాటిని చూస్తూ అసలు వీళ్ళు ఎలా బతికేవాళ్ళు, ఎలా మాట్లాడేవాళ్ళు అని ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడో కొన్ని ఏళ్ల క్రితం బతికి చనిపోయిన మన తాతలో ముత్తాతలో మనతో మాట్లాడితే ఎలా ఉంటుంది? ఆ థ్రిల్ వేరే లెవెల్లో ఉంటుంది కదా. ఇప్పుడు ఇదే కాన్సెప్ట్ని కొంచెం టెక్నికల్ సైడ్లో మాట్లాడుకుందాం. మన దగ్గర ఓ ఇమేజ్ ఉంది, ఆర్ ఎవరిదైనా ఆడియో క్లిప్ ఉంది. ఈ ఇమేజ్ ఆ ఆడియో క్లిప్ మిక్స్ చేసి వాళ్లే మాట్లాడుతున్నట్లు క్రియేట్ చేస్తే కంగారు పడకండి, కొంచెం డీప్ ఫేక్ టెక్నాలజీ ఇలాంటివే జరుగుతున్నా ఇది వేరే. ఇదో ఎథికల్ టూల్. గూగుల్ ఈ ఏఐని డెవలప్ చేస్తుంది. దీనికి గూగుల్ పెట్టిన పేరే vlogger. Vlogger text and audio driven A I tool. అసలు దీని ఉపయోగాలు ఏంటి, ఇది ఎలా పనిచేస్తుంది, ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూద్దాం. Number one, liveliness. ఈ vlogger ఫోటోలకు లైవ్లీనెస్ తీసుకొస్తుంది. అంటే ఫోటో ఆధారంగా ఎక్స్ప్రెషన్స్ని జాగ్రత్తగా యానిమేట్ చేసుకుని ఫోటోలో ఉన్న వ్యక్తి మాట్లాడితే ఎలా ఉంటుందో పర్ముటేషన్స్ అండ్ కాంబినేషన్స్లో నెంబర్ ఆఫ్ అవుట్పుట్స్ ఇస్తుంది. వీటిలో చాలా వరకు ఎంత న్యాచురల్గా ఉంటాయంటే నిజంగా వాళ్లే మాట్లాడుతున్నారా అన్న ఫీలింగ్ కలుగుతుంది. Number two, temporal diffusion. అంటే మనం ఇచ్చిన రిఫరెన్స్ ఇమేజ్ తీసుకుని దానికి త్రీ డీ మోషన్ జనరేషన్ చేస్తుంది. ఆడియో ఇస్తే ఫ్రేమ్స్గా, ఫోటోను వీడియో బాడీ కంట్రోల్స్గా మార్చుకుని రెండింటిని కలిపి ఓ టెంపోరల్ డిఫ్యూజన్ చేసుకుంటుంది. ఆ తర్వాత దాన్ని సూపర్ రిజల్యూషన్ జనరేటెడ్ వీడియోగా కన్వర్ట్ చేసుకుంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఆడియోలో పిచ్చెస్ ఉంటాయి కదా, వాటి ఆధారంగా కళ్ళు ఎలా కదిపుంటారు, పెదాల మూమెంట్ ఎలా ఉండి ఉంటుంది అనేది ఓ కొరియోగ్రఫీలో డిజైన్ చేసుకుని ఒక మంచి వీడియో అవుట్పుట్ ఇస్తుందన్నమాట. మరి vlogger టూల్ వల్ల ఎలాంటి మార్పులు వస్తాయి? Number one, image to video. ఇకపై ఇమేజ్ మాత్రమే ఉంది అని ఆలోచించక్కర్లేదు. కావాలనుకుంటే ఇమేజ్ని సింపుల్గా వీడియోలాగా మార్చేసుకోవచ్చు. ఒక్క ఫోటోనే ఉన్నా చాలు, మీరు ఊహించలేనన్ని ఎక్స్ప్రెషన్స్ని మీకు అందుబాటులోకి తీసుకొచ్చి ఫలితంగా మీరే ఆశ్చర్యపోయేలా ఓ వీడియోని తయారు చేసిస్తుంది. Number two, video translation. మీరు వీడియోలో ఇంగ్లీష్ మాట్లాడినా దాన్ని మీకు కావాల్సిన భాషలోకి మార్చుకోవచ్చు. అంటే మీ దగ్గర ఉన్న వీడియోలో ఇంగ్లీష్ మాట్లాడుతుంటే దాన్ని కావాలంటే మీరు తెలుగులో కన్వర్ట్ చేయొచ్చు. అంటే వాళ్ళు తెలుగులోనే మాట్లాడుతున్నట్లు ఉంటుంది, పర్ఫెక్ట్ లిప్సింగ్ కూడా ఉంటుంది. Number three, video editing. ఈ టూల్ ద్వారా బేసిక్ వీడియో ఎడిటింగ్ కూడా చేసుకోవచ్చు. అంటే మీరు మాట్లాడేటప్పుడు ఎక్కువగా కళ్ళు మూస్తున్నారు అనుకోండి, నాకు కళ్ళు మూసుకోకుండా రెప్పలు అలా ఆర్పకుండా నేరుగా చూస్తున్నట్లు వీడియో మాట్లాడుతున్నట్లు కావాలంటే అలా కూడా మార్చిస్తుంది. నవ్వుతున్నట్లు, బాధగా చెప్తున్నట్లు, మనకి ఏ రకమైన ఎక్స్ప్రెషన్ కావాలన్నా ఆ రకమైన ఎక్స్ప్రెషన్ని వీడియో ఎడిట్ చేసి ఇస్తుంది. ఫైనల్గా రిజల్ట్ చూస్తే కొన్ని చాలా బాగున్నాయి, కొన్ని కొంచెం క్రీపీగా ఉన్నాయి. ఆడియోను పర్ఫెక్ట్గా లిప్ మూమెంట్కి మ్యాచ్ చేయడం ఇందులో ఉన్న మంచి విషయం. హెడ్ని పైకి కిందకి కలపడం, టిల్ట్ చేయడం లాంటివి చాలా బాగా వర్కౌట్ అవుతున్నాయి ఈ వ్లాగర్లో. నెగిటివ్స్ విషయానికి వస్తే కొన్ని ఎక్స్ప్రెషన్స్ కొంచెం రోబోటిక్గా అనిపిస్తున్నాయి. అంటే ఏదో మిషన్ మాట్లాడుతున్నట్లు ఫీలింగ్ ఉంది. ఇప్పటికి ఇవన్నీ ఉన్న ఫ్యూచర్లో ఈ ఫోటో వీడియో సెక్షన్స్ని vlogger AI చాలా ఇంపాక్ట్ చేయొచ్చని టెక్నోక్రాట్స్ అభిప్రాయపడుతున్నారు. ఆ పర్సన్ది ఒక్క ఫోటో ఉంటే చాలు, దాంతో సినిమా కూడా తీసుకొచ్చేలా గూగుల్ ఓ సంచలనమే సృష్టించనుందని భావిస్తున్నారు.